హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manju Astro World. ఈరోజు నేను మీకు థర్టీన్త్ సెప్టెంబర్ దశమి పూర్వాషాఢ నక్షత్రం. ఈరోజు చాలా మంచి రోజు. మీరు ఏమనుకున్నా ఈరోజు స్టార్ట్ చేయొచ్చు. అండ్ ఈరోజు మేషరాశి నుంచి మీనరాశి వాళ్ళకి ఈ ఈరోజు ఏమేం జరుగుతుందో చూస్తాం. ఓకే, మేషరాశి వాళ్ళకి జస్టిస్. మీ రిలేషన్షిప్లో లాభాలు నష్టాలు మీకు తెలుస్తాయి. అంటే మీరు ఏదైనా ఒక రిలేషన్షిప్లో ఉంటే, ఈ రిలేషన్షిప్లో ఉంటే మనకి లాభమా నష్టమా, లాభం అంటే ఓన్లీ మనీ వైజ్గా చూడొద్దు, వీళ్ళ దగ్గర మనకి ప్రేమ దొరకద్దా లేదా, వీళ్ళు జస్ట్ మన యూజ్ అండ్ త్రోగా చేసుకుంటారా, ఇవన్నీ మీకు ఈరోజు తెలుస్తాయి మేషరాశి వాళ్ళకి. మీరు చేసే పనులకు మీరు బాధ్యత వహించాలి. మీరు జీవితంలో ముఖ్య నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్నారు. మీరు సమస్యను మూడో వ్యక్తిగా చూస్తూ నిర్ణయించాలి. వీలు కాకపోతే ఎవరి సలహా అయినా అనుసరించడం మంచిది. మీరు కోర్టు కేసుల్లో ఉంటే మీకు ఫేవర్గా తీర్పు వస్తుంది. డాక్యుమెంట్స్లో సైన్ చేసి ఒకసారి చదివి సైన్ చేయండి. మీరు ఏదన్నా రిలేషన్షిప్లో ఉంటే మీ ఎమోషన్స్ని పక్కన పెట్టండి. మీరు ప్రేమించేటప్పుడు వాళ్ళు మీకు ద్రోహం చేస్తున్నా మీరు నమ్మరు. తగినంత ప్రేమ దొరుకుతూ మీరు తగినంత ప్రేమ చూపనప్పుడు ఈ కార్డు వస్తుంది. బ్యాలెన్స్ చేయాలి. అంటే ఎవరు ఎవరన్నా మీ మీద ఓవర్గా ప్రేమ చూపిస్తూ ఉంటారు, కానీ మీరు వాళ్ళని పట్టించుకోరు. అలాంటప్పుడు ఈ కార్డు మిమ్మల్ని హెచ్చరిస్తుంది, బ్యాలెన్స్గా ఉండు, లేకపోతే వాళ్ళు వెళ్ళిపోతారు నీ లైఫ్లో నుంచి అనేది ఈ కార్డు చెప్తుంది మీకు. ఇదే మీ కెరియర్ లైఫ్లో వచ్చిందంటే ఇది ఒక హెచ్చరిక కార్డు. మీరు కెరియర్కి పర్సనల్ లైఫ్కి బ్యాలెన్స్ చేయాలి. మీరు వర్క్ క్వాలిటీగా ఉండాలి అంటే ఈ రెండు విషయాలు మీరు బ్యాలెన్స్ చేయాలి, personal life and career life. మీరు మీ పర్సన్ నుంచి ఎమోషనల్ డిస్టెన్స్ అయితే మీరు మంచి నిర్ణయం చేయగ చేయలేరు. ఈ రిలేషన్షిప్ కోసం మీరు చాలా చేశారు. మీరు కొంచెం స్టెప్ బ్యాక్ తీసుకోవడం వల్ల వేరే ఎవరన్నా ఈ బాధ్యత తీసుకోవడం మంచిది అని మీరు అనుకుంటారు. అంటే మీ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడము అట్లా ఉంటే మీ ఎమోషన్స్ని మీరు బ్యాలెన్స్గా పెట్టుకోలేరు కదా, కొంచెం మనసు అలజడిగానే ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఏ నిర్ణయం బాగా తీసుకోలేరు. అలాంటప్పుడు మీరు కొంచెం స్టెప్ బ్యాక్ వేసేసుకొని ఇంకెవరికైనా ఆ బాధ్యత ఇస్తే వాళ్ళు దాన్ని కరెక్ట్గా చేస్తారు. ఎప్పుడు మనకి పర్సనల్ లైఫ్ బాగా ఉండాలి అంటే ఎమోషన్స్ ఎమోషన్స్ బ్యాలెన్స్గా ఉండాలి. మన పార్ట్నర్తో రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉంటేనే మన వర్క్ లైఫ్ కూడా మనం కరెక్ట్గా చేయగలం. అక్కడ స్ట్రాంగ్గా లేకపోతే ఇక్కడ కూడా వీక్ అయిపోతూ ఉంటాం. ఓకే, అది ఈ కార్డు మీకు చెప్తా ఉంది. నెక్స్ట్ వృషభ రాశి వాళ్ళకి నైట్ ఆఫ్ వ్యాండ్స్. మీరు ఫారిన్ వెళ్ళేదానికి ప్లాన్ వేస్తూ ఉన్నారు. దూర ప్రయాణాలకు మంచి సమయం.
మీరు చాలా అడ్వెంచర్స్ ఇష్టపడతారు. ఎక్కడ ఉన్నా సరదాగా చేసే పనులను కనుక్కుంటారు. మీ నాలెడ్జ్ స్కిల్స్తో అందరినీ మెప్పిస్తారు. ఇదే లవ్ లైఫ్లో వచ్చిందంటే మీకు మీరు ప్రేమలో ఉండారంటే లైఫ్లో ఉండే పర్సన్ చాలా ధైర్యం గల ప్రేమికుడు ఆర్ ప్రేమికురాలు. వాళ్ళు మీకు కష్టపడి ఉండడం కష్టం. మీ లైఫ్లోకి ఈ వ్యక్తి సడన్గా వచ్చి ఉంటారు. వీళ్ళు మంచి ఎనర్జెటిక్ పర్సన్, కానీ వీరిలో కొంచెం అస్థిర స్వభావం ఉంటుంది. అంటే వాళ్ళ ఎనర్జెటిక్ మ్యా వాళ్ళ ఎనర్జీకి మ్యాచ్ అయ్యే వాళ్ళనే వాళ్ళు పార్ట్నర్స్గా ఓకే చేస్తారు, లేకుంటే మూవ్ ఆన్ అయిపోతారు. మీరు కొత్త ఇది కెరియర్ లైఫ్లో అయితే కొత్త బాధ్యతలు స్వీకరించేదానికి మీరు యాక్టివ్గా ఇంట్రెస్ట్ చూపించవచ్చు. ఈరోజు ఆల్రెడీ ప్రారంభించి ఉంటే ఇంకా డెవలప్ కాలేదని అనుకుంటారు. మీరు హార్డ్ వర్క్ చేసి కొత్త అవకాశాలు వెతకాలి అనుకుంటా ఉంటారు కెరియర్ లైఫ్లో. మిథున రాశి వాళ్ళకి the hierophant card వచ్చింది. మీ జీవితంలో గురువు లాంటి వ్యక్తితో మీ ప్రాబ్లమ్స్ దాచుకోకుండా చెప్పండి. వాళ్లకు ఉండే అనుభవంతో వాళ్ళు మీకు గైడ్ చేస్తారు. సొసైటీలో ఉన్న రూల్స్ను ఫాలో అవ్వండి. మీ ఇన్నర్ వాయిస్ ఏం చెప్తుందో వినండి. గుడ్డిగా ఎవరిని నమ్మకండి. మీరు ట్రెడిషనల్ వేలో ఉండండి. గోయింగ్ విత్ the ఫ్లోగా ఉండండి. ట్రెడిషనల్ మ్యారేజ్ అవుతుంది. మ్యారేజ్ కాని వాళ్ళకి మీ మ్యారేజ్ లైఫ్ ప్రాబ్లమ్స్లో ఉంటే కౌన్సిలర్స్ గైడెన్స్ తీసుకోండి. ఇదే హెరోఫెంట్. నెక్స్ట్ కర్కాటక రాశి వాళ్ళకి సిక్స్ ఆఫ్ కప్స్. మీ చైల్డ్ ఫుడ్ ఫ్రెండ్ని మీరు ఈరోజు మీట్ అవుతారు. మీకు రీయూనియన్ అవుతుంది. ఓల్డ్ మెమరీస్, ఏదైనా మీ మదర్ సైడ్ రిలేషన్షిప్ రావడమో లేదా ఏదైనా మ్యారేజ్ ప్రపోజల్ రావడమో, పెండింగ్ వర్క్ కంప్లీట్ అవుతుంది. లేకపోతే మీ లైఫ్లోకి ఎవరైనా ట్విన్ ఫ్లేమ్ are సోల్మేట్ని మీరు కలవడము చేస్తారు. వాళ్ళు ఎవరో మీకు తెలియకపోయినా అంటే ఫస్ట్ టైమే చూసినప్పుడే వాళ్ళు మీకు చాలా రోజుల నుంచి తెలిసినట్లుగా మీరు ఫీల్ అవుతారనమాట. అలాంటి వాళ్ళే మీకు ట్విన్ ఫ్లేమ్ కావచ్చు, సోల్మేట్స్ కావచ్చు. కొంచెం ఫీల్ అవుతారు, మీరు కంఫర్ట్ ఫీల్ అవుతారు, బాగా హ్యాపీగా ఉంటారు. రీ రీయూనియన్ అవుతుంది మీ పాస్ట్ పర్సన్తో. ఇదే మీ కెరియర్ లైఫ్లో మీకు మీ ఓల్డ్ కొలీగ్తో మీటింగ్ జరగవచ్చు. వాళ్ళు మీతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తారు. అది మీ కెరియర్ గ్రోత్కి యూస్ఫుల్గా ఉంటుంది కర్కాటక రాశి వాళ్ళకి. నెక్స్ట్ సింహరాశి వాళ్ళకి ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. మీ లైఫ్లో స్పీడ్ రొమాన్స్ రావచ్చు. అన్ఎక్స్పెక్టెడ్ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. మీరు ఎవరి నుంచి అయితే కాల్ ఆర్ మెసేజ్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి మీకు న్యూస్ వస్తుంది. మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. కాన్వర్సేషన్ వస్తుంది. మీ హార్ట్ బీట్ పెరుగుతుంది. ఎగ్జైట్మెంట్ తెస్తుంది ఈ కార్డు. అండ్ మీకు ఒక గుడ్ న్యూస్ వస్తుంది. అన్ని విధాల కమ్యూనికేషన్ వస్తుంది. మీరు ఏదైతే ఒక విషయం కోసం ఎదురు చూస్తున్నారో అది ఈరోజు జరుగుతుంది. కెరియర్ వర్క్, మీరు అంటే కెరియర్ లైఫ్లో అయితే మీ వర్క్ రిలే రిలేటెడ్గా ట్రావెలింగ్ చేస్తారు ఈరోజు. మీ చుట్టూ ఉండే పనులు చాలా ఫాస్ట్గా మూవ్ అవుతాయి. మీరు ఏదైనా ఒక ఐడియా కోసం ఆలోచిస్తూ ఉంటే సొల్యూషన్ దొరుకుతుంది. మీకు మంచి ఐడియా వస్తుంది ఈరోజు సింహరాశి వాళ్ళకి.
నెక్స్ట్ కన్యా రాశి వాళ్ళకి ఎయిట్ ఆఫ్ కప్స్. మీరు ఏదైనా రిలేషన్షిప్లో ఉంటే గుడ్ బై చెప్పేసి మూవ్ ఆన్ అయిపోతారు. ఎమోషనల్ అప్సెట్లో ఉంటారు. కొందరిలో వండర్ఫుల్ వీకెండ్ ఫ్రెండ్స్తో గడిపాక ఇష్టం లేకపోయినా వదిలి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ రెండు సిచ్యువేషన్స్ ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. కెరియర్ లైఫ్లో మీకు ట్రాన్స్ఫర్ వస్తుంది. మీకు ఇష్టం లేని చోటుకి పోవాల్సి ఉంటుంది. మీ ఫ్రెండ్స్ అందరినీ వదిలి వెళ్ళడం మీకు ఇష్టం ఉండదు. కానీ మీ జీవితంలో న్యూ డోర్స్ ఓపెన్ అవుతున్నాయి. Whatever it is, you are not happy, సాడ్గా ఉంటారు. ఓకే, కన్యారాశి వాళ్ళు. నెక్స్ట్ తులారాశి వాళ్ళకి ఏస్ ఆఫ్ పెంటికల్స్. మీ జీవితంలోకి త్వరలో న్యూ పర్సన్ రాబోతున్నారు. మీరు సెక్యూరిటీ, స్థిరత్వం ఫీల్ అవుతారు. ఈ బంధాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకోపోతారు. డివైన్ హెల్ప్ ఉంది. స్థిరమైన ప్రేమ ఉంటుంది. వారి వల్ల మీ జీవితంలో పాజిటివ్ చేంజెస్ వస్తాయి. మీ ఇద్దరిలో ఒక సేఫ్టీ ఫీలింగ్ ఉంటుంది. దీనివల్ల జీవితంలో మంచి అభివృద్ధిని సాధిస్తారు. చురుకుగా మీ పనులను ఏకాగ్రతగా చేయగలరు. సాలిడ్ రిలేషన్షిప్ ఉంటుంది మీ మధ్య. ఇదే కెరియర్ లైఫ్లో ఇది కొత్త ఉద్యోగం అండ్ న్యూ బిజినెస్ ఆపర్చునిటీ ఉండవచ్చు. మీరు పెట్టుబడి పెట్టిన మనీ మీద మనీ ఫ్లో రాబడి బాగుంటుంది. మీకు ఒక గుడ్ న్యూస్ వస్తుంది తులారాశి వాళ్ళకి. నెక్స్ట్ వృశ్చిక రాశి వాళ్ళకి సెవెన్ ఆఫ్ కప్స్. మీరు కన్ఫ్యూజన్గా ఉంటారు. ఏది నిజం ఏది అబద్ధం తెలుసుకోండి. భ్రమలో నుండి బయటకు రండి. మీ ఆలోచనలను పరిశీలించండి. మీకు ఏం ఉందో దానితో లైఫ్ని ఎంజాయ్ చేయడం నేర్చుకోండి. లేని దానికోసం ఆరాటపడకండి. గాడ్ మీద ధ్యాస ఉంచండి. Temptation, choices, searching for purpose, illusion, fantasy, day day dreaming ఉంటుంది మీకు ఈరోజు. అంటే మీ ముందు చాలా అవకాశాలు ఉన్నాయి. అది ఏది మంచిది ఏది మంచిది కాదో మీకు తెలియటం లేదు. అందుకే మీరు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. ఇదే కెరియర్ లైఫ్లో మీకు ఒక ప్రెటీ గుడ్ ఛాన్స్ వస్తుంది. చాలా అవకాశాలు వస్తాయి. డిఫరెంట్ ఆపర్చునిటీస్ వస్తాయి. మీరు ఏ ఫీల్డ్ మీ మనసుకు బాగా నచ్చుతుందో, మీకు ఎక్స్పీరియన్స్ ఉందో అది చూస్ చేసుకోండి. న్యూ ఫీల్డ్లోకి పోయి లాస్ అవ్వద్దు. నెక్స్ట్ ధనుసు రాశి వాళ్ళకి ఫోర్ ఆఫ్ పెంటికల్స్. ఇది లవ్ లైఫ్లో వచ్చిందంటే మీరు మీ రిలేషన్షిప్లో హ్యాపీగా ఉన్నారు. అది ఏ విధంగా డిస్టర్బ్ కావడం మీకు ఇష్టం లేదు. You are deeply in love. ఒకరితో ఒకరు టైం స్పెండ్ చేయాలనుకుంటున్నారు. ప్రపంచంతో డిస్కనెక్ట్ అయిపోవాలనుకుంటున్నారు. కొందరి విషయంలో వాళ్ళని ఎవరు హర్ట్ చేయకూడదు అని ఎవరితో మాట్లాడకుండా ఒంటరిగా గడుపుతూ ఉంటారు. అంటే మిమ్మల్ని ఎవరు హర్ట్ చేయరని మిమ్మల్ని మీరు కాపాడుకుంటున్నారు. లేదా మీరు ఎవరితోనా రిలేషన్షిప్లో ఉంటే చాలా డీప్ రిలేషన్షిప్లో ఉన్నారు, చాలా పాజిటివ్గా ఉన్నారు, మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయకూడదు అనుకుంటా ఉన్నారు. ఇదే మీ కెరియర్ లైఫ్లో ఎలా ఉంటుందంటే ఆర్థిక భద్రతను సూచిస్తుంది. మీరు మీ డబ్బును కాపాడుకోవడానికి ప్రయత్నిస్తున్నారని ఇది సూచిస్తుంది. సొంత ఇంటి కోసమో లేదా వెహికల్ కొనడం కోసమో మీరు మనీ సేవింగ్స్ చేస్తున్నారు. మీరు ఇన్వెస్ట్ చేసిన మనీ ఫ్లో బాగుంటుంది. మీ దగ్గర ఉన్న మనీ మీ చుట్టూ ఉండేవాళ్ళు మోసం చేసి తీసేసుకుంటారేమోనని భయపడుతూ ఉంటారు.
ఓకే, నెక్స్ట్ మకర రాశి వాళ్ళకి నైట్ ఆఫ్ కప్స్. మీ డీపర్ ఎమోషన్స్ని మీరు షేర్ చేసుకుంటారు ఎవరితో అన్నా. ఈరోజు ఒక మెసెంజర్ మీ దగ్గరకు రాబోతున్నారు. వీళ్ళు మిమ్మల్ని ఇన్వైట్ చేయని వస్తున్నారు. మీకు ఎమోషనల్ బెనిఫిట్ వస్తుంది. మీరు రిలేషన్షిప్ని మంచిగా హ్యాండిల్ చేయడం వలన ఈ బంధం నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. ఇదే కెరియర్ లైఫ్లో అయితే మీకు గ్రోత్ ఉంటుంది. ఈ పర్సన్ ప్రేమ విషయంలో ఎన్ని ఆటంకాలు వచ్చినా వాటిని దాటుకొని మీ దగ్గరకు వస్తారు. తన దృష్టిలో మీకంటే ఇంపార్టెంట్ పర్సన్ ఈ ప్రపంచంలో వేరే ఏదీ లేదు. ఇదే మీకు కెరియర్ లైఫ్లో మీకు new job, new project okay చేసేటప్పుడు మీ ఇంట్యూషన్ యూజ్ చేయండి. మీ మనసు ఓకే చేస్తేనే అది ఓకే చేయండి. ఆ ప్రాజెక్ట్ చేయడం అందరి వల్ల కాదు, కానీ మీ వల్ల మాత్రమే అవుతుంది. ఆ వర్క్ చేయడం వల్ల మీరు సాటిస్ఫాక్షన్ లేదా ఫుల్ఫిల్గా ఫీల్ అవుతారు. మీ కలలు నిజం చేసుకుంటారు మకర రాశి వాళ్ళు. కుంభరాశి వాళ్ళకి ఏస్ ఆఫ్ వాండ్స్. మీకు డివైన్ హెల్ప్ చేస్తుంది. మీకు ఒక మంచి అవకాశం రాబోతుంది. అది వర్క్ లెవెల్లో, రిలేషన్షిప్లో అయినా కావచ్చు. కెరియర్లో గ్రోత్ ఉంటుంది. నేమ్ అండ్ ఫేమ్ పెరుగుతుంది. మీ విజ్డమ్ హై లెవెల్లో ఉంటుంది. మిమ్మల్ని మీరు నిరూపించుకోవాలనుకుంటారు. మీకు will power, creativity ఈరోజు పెరుగుతాయి. మీ లవ్ లైఫ్లో మీ మనసుని ఎవరో ఒక పర్సన్ బలంగా ఆకర్షిస్తారు. మీరు చాలా కేర్ఫుల్గా డీల్ చేయాలి, లేదా ఈ రిలేషన్షిప్ లాంగ్ టర్మ్ కాకుండా చాలా షార్ట్ టర్మ్ ఉండే అవకాశం ఉంటుంది. ఇదే కెరియర్ లైఫ్లో మీ గోల్ మీరు అచీవ్ చేయాలనుకుంటారు. మీకు న్యూ ఐడియాస్ వస్తాయి. మీరు న్యూ జర్నీ స్టార్ట్ చేయవచ్చు. మీ వర్క్ లైఫ్లో న్యూ బిగినింగ్ చేస్తారు. మీనరాశి వాళ్ళకి ఏస్ ఆఫ్ కప్స్. ఇది మ్యాజిక్ కార్డ్. మీరు ఎవరితోనైనా డీప్ లవ్లో పడిపోయారు. మ్యూచువల్ అంటే వాళ్ళు మీతోనే అలానే మిమ్మల్ని హెడ్ నుంచి హీల్స్ దాకా డీప్ లవ్ చేస్తున్నారు. మీ జీవితంలోకి న్యూ లవ్ ఎంటర్ అవుతుంది. Soft and sweet affectionate words మీరు వింటారు. మీ మనసంతా బాగా ఒక సాటిస్ఫాక్షన్తో ఉంటుంది. ఈ కెరియర్ లైఫ్లో మీ క్రియేటివిటీని గుర్తింపు పొందుతుంది. మీకు మంచి అవకాశాలు వస్తాయి. మీరు అనుమానం లేకుండా ప్రొసీడ్ కావచ్చు. మీ లైఫ్లో growth, prosperity, good opportunity, financial gains, strong emotional health ఉంటుంది. యూనివర్స్ బ్లెస్సింగ్స్ మిమ్మల్ని టచ్ చేస్తాయి. మీ లైఫ్లో హెల్తీ కనెక్షన్ వస్తుంది మీనరాశి వాళ్ళకి. ఇప్పుడు మీకు ఏంజల్స్ ఏం చెప్తున్నారో చూస్తాం. Angels message for all signs. Angels message. మేషరాశి వాళ్ళకి లిసన్ టు your intuition, మీ అంతరాత్మ చెప్పేది వినండి. వృషభ రాశి వాళ్ళకి within the next few months మీరు అనుకున్నది జరుగుతుంది. మీనరాశి వాళ్ళకి రికవరీ, హెల్త్ ఇష్యూస్ ఉంటే రికవరీ అయిపోతుంది. కర్కాటక రాశి వాళ్ళకి గ్రేట్ ఆపర్చునిటీ వస్తుంది. అండ్ సింహరాశి వాళ్ళకి wow, in the near future మీరు కోరుకున్న పార్ట్నర్తో మీరు కలిసి జీవిస్తారు. కన్యా రాశి వాళ్ళకి పీస్ఫుల్ రిజల్యూషన్. అండ్ తులారాశి వాళ్ళకి the situation will improve. And వృశ్చిక రాశి వాళ్ళకి within the next few weeks మీరు అనుకున్నది జరుగుతుంది. అండ్ ధనస్సు రాశి వాళ్ళకి the answer is no, కొంచెం ఆచితూచి అడుగేయండి. మకర రాశి వాళ్ళకి don't stop, మీరు చేస్తున్న పనులను ఆపవద్దు. కుంభరాశి వాళ్ళకి బిగ్ హ్యాపీ చేంజెస్ వస్తున్నాయి. అండ్ మీనరాశి వాళ్ళకి కమ్యూనికేట్ క్లియర్లీ, మీరు మీ మనసులో ఉండేది మీ ఫీలింగ్స్ కానీ ఫియర్స్ కానీ ఓపెన్గా కమ్యూనికేట్ చేయండి. మీ లవ్ లైఫ్లో మీకు ఎలా ఉంటుంది? జస్ట్ ఒరాకిల్ కార్డ్స్ వేస్తాను. మేషరాశి వాళ్ళు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలనుకుంటున్నారు. అండ్ వృషభ రాశి వాళ్ళు I want to fix our connection అనుకుంటున్నారు. అండ్ మిథున రాశి వాళ్ళు I felt like you didn't care, మీరు కేర్ చేయటం లేదు అనుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ కేర్ చేయటం లేదని అనుకోవచ్చు మీరు. అండ్ కర్కాటక రాశి వాళ్ళు I'm struggling to find the right path, correct అయిన మార్గాన్ని చూస్ చేసుకునేదానికి నేను చాలా స్ట్రగుల్ అవుతున్నాను అంటున్నారు. సింహరాశి వాళ్ళు I'm always longing for you, day డ్రీమింగ్లో ఉన్నారు. అండ్ కన్యా రాశి వాళ్ళు unsatisfied, I wasn't happy the way things were going, మీ చుట్టూ ఉండే జరుగుతున్న పనుల వల్ల మీకు ఒక సంతోషమే లేకుండా పోతా ఉంది. తులారాశి వాళ్ళు సోల్ కాంట్రాక్ట్లో ఉన్నారు. మీ పార్ట్నర్ నేర్పించిన లెసన్స్ మీరు ఎప్పటికీ మర్చిపోలేరు. అండ్ వృశ్చిక రాశి వాళ్ళు ఏదో ఒక ఆపర్చునిటీ మిస్ అయిపోయి ఉన్నారు. అండ్ ధనుసు రాశి వాళ్ళు ఎవరినో మిస్ అవుతా ఉన్నారు. మకర రాశి వాళ్ళు ఎవరో మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నట్టు ఫీల్ అవుతున్నారు. కుంభరాశి వాళ్ళు చాలా డ్రైన్ అయిపోయినారు, చాలా స్ట్రెస్గా ఉన్నారు. మీనరాశి వాళ్ళు I want to tell you the truth, ఏదో ఒక నిజం మీ పర్సన్ అన్నా మీతో చెప్పాలనుకోవచ్చు, లేదా మీరన్నా మీ పర్సన్తో చెప్పాలనుకోవచ్చు. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీకు పర్సనల్ రీడింగ్ కావాలన్నా, టారోట్ క్లాసెస్ కావాలన్నా అండ్ నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీ ఒపీనియన్స్ నా కమెంట్స్లో పెట్టండి. Thank you.